భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక చిన్న పాయింట్, సుమారు నాలుగు వందల నలభై నియోజకవర్గాలలో అది పోటీ చేసింది, ఫోర్ సెవెంటీన్.
నాలుగు వందల పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది.
ఈ ఫోర్ సెవెంటీన్లో నూట ముప్పై స్థానాలలో కొత్త అభ్యర్థులను పెట్టింది. పెట్టడం వల్ల అడ్వాంటేజ్ అయిందా, లాస్ అయిందా? అట్లాగే తను బాగా నెగిటివ్ ఉన్న చోట్ల కూడా కొంతమందిని అట్లనే కంటిన్యూ చేసింది. లఖింపూర్ ఖేరీలో అజయ్ శర్మ గారు ఆయనని కంటిన్యూ చేసింది.
తేని
అటువంటి చోట్ల ఓడిపోయినట్లే ఉంది.
ఓడిపోయింది.
ఇట్లా ఈ ఈ మార్చిన ట్రెండ్ ఎట్లా ఉంది? అసలు బాగా నెగిటివిటీ తెచ్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏమైంది?
అంటే రెండు వేల ఇరవై నాలుగులో BJP అభ్యర్థుల ఎంపిక విషయంలో రెండు ప్రమాణాలు పాటించింది, రెండు రెండు లక్షణాలు కనపడుతున్నాయి. అది వాళ్ళు ఉద్దేశపూర్వకంగా పాటించారా పాటించలేదా ప్రమాణం అనేది మనం చెప్పలేం, కానీ రెండు లక్షణాలు, రెండు ధోరణులు కనపడుతుంది. ఒకటి, వివిధ పార్టీల్లో ఉండి BJP లోకి ఎన్నికలకు ముందు ఒక రెండు నెలల ముందో, మూడు నెలల ముందో, ఆరు నెలల ముందో BJP లోకి వచ్చినటువంటి వాళ్ళకి ఒక నూట పదహారు నూట పదహారు మందికి సీట్లు ఇచ్చారు. ఇది కాక రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి వాళ్ళల్లో నూట ముప్పై మందికి సీట్లు
డినై చేసింది మళ్ళీ
ఇవ్వలేదు. ఆ నూట ముప్పై స్థానాల్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. అంటే నాలుగు వందల పదిహేడు స్థానాల్లో BJP పోటీ చేస్తే ఈ యొక్క నూట పదహారు, ఈ యొక్క నూట ముప్పై, రెండు వందల నలభై ఆరు స్థానాలు ఇటువంటి స్థానాలు. అంటే ఒరిజినల్గా BJP అనేది పార్టీ విత్ డిఫరెన్స్ అని మొదటి నుంచి వాళ్ళు ఒక మాట చెప్పుకుంటూ ఉండేవాళ్ళు.
మొదటి నుంచి. అవును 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 క్యాడర్ బేస్డ్ పార్టీ అని.
మాకు ఒక పద్ధతి ఉంటుంది. చాలామంది అక్కడ బిపిన్ చంద్ర లాంటి వాళ్ళు కూడా భారతదేశంలో క్యాడర్ బేస్డ్ పార్టీస్ ఏమైనా ఉన్నాయంటే సిపిఎం BJP అని చెప్పి చెప్పేవాళ్ళు.
అవును అవును
ఆ క్యాడర్ బేస్డ్ పార్టీ పార్టీస్కి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే లాయల్టీ ఎట్లా ఉంటుంది? పార్టీకి ఉంటుంది, వ్యక్తులకు కాదు.
అవును అవును
కానీ ఇక్కడ modi ఆయన ఏం చేస్తున్నాడు, నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల ప్రచారం మొత్తంలో కూడా ఇవి modi వాగ్దానాలు, నా వాగ్దానాలు, నేను నేను నా గ్యారంటీలు, modi గ్యారంటీలు, నేను దేవాంశ సంభూతుణ్ణి, దేవ రాజు పంపిస్తే నేను, దేవుడు పంపిస్తే మీ సేవ కోసం వచ్చినటువంటి వాడిని, ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను జోలు పట్టుకొని బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడిని, ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను స్వామిలాగా అవతారం ఎత్తేసి ఆ కొండకొండలోను గుహలోను సముద్ర బొడ్డుల్లోనూ బండరాయి మీదను కూర్చొని ధ్యానం చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాడిని.
అవును modi modi గ్యారంటీ. అవును
ఈ రకంగా జనాన్ని మెస్మరైజ్ చేయడంలో తన పర్సనాలిటీ కల్ట్ బాగా కనిపిస్తుంది.
అవును
అది ఆర్ఎస్ఎస్ ఒరిజినల్ నిర్మాణ లక్ష్యానికి BJP ఒరిజినల్ అవగాహనకి భిన్నమైనటువంటిది.
ఖచ్చితంగా వ్యతిరేకమైంది కూడా.
దీంట్లో మనకు మనం చూడాల్సినటువంటి ఒక రాజకీయ పరిశీలకులుగా మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, వస్తున్నటువంటి ఇదే పరిస్థితి మీకు ఆంధ్రాలో కూడా జరిగింది.
అవును,
నూట డెబ్బై ఐదు స్థానాల్లో గణనీయమైనటువంటి నన్ను చూసి ఓట్లేయండి అనేది చేశాడు.
నేనే పోటీ చేస్తున్నాను అంతే జగన్
అట్లాగే కాన్స్టిట్యున్సీస్ని మార్చాడు, కొత్త అభ్యర్థులు తీసుకొచ్చాడు, రకరకాల ప్రయోగాలు చేశాడు.
అవును
ఇప్పుడు ఈ రెండు మనకు కనిపిస్తుంది ఏంటంటే, ఏదైనా కానీ మనం పార్టీ సెంట్రిక్గా ఉన్నటువంటి స్ట్రక్చర్ని కాస్త ఇండివిజువల్ పర్సనాలిటీ సెంట్రిక్గా మార్చాలన్నటువంటి BJP ప్రయత్నం పెద్దగా ఫలించలేదు అనేది ఈ ఎన్నికల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
స్పష్టంగా బెడ్స్ బెడ్స్ కొట్టింది అది
ఖచ్చితంగా బెడిసి కొట్టింది అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఇక నూట ముప్పై స్థానాలు మొత్తం ఈ రెండు వందల నలభై ఆరు స్థానాల్లో ఏ ఏ స్థానం ఎవరెవరికి వచ్చింది, అందులో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎంత మార్జిన్తో గెలిచారు అన్నది మనం తుది ఫలితాలు వచ్చిన తర్వాత మరోసారి మాట్లాడుకోవాలి.
తప్పకుండా.